కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతీ, కరమూలే తు గోవింద, ప్రభాతే కరదర్శనం. అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. ప్రతి మనిషి కూడాను తాను వివిధ రంగాల్లో అభివృద్ధిని సాధిస్తానా లేదా, అనుకున్న ఆశలు కోరికలు నెరవేరుతాయా లేదా అని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉంటాడు. తన చేతిని తానే చూసుకొని ఈ రేఖలు ఏమిటో ఇలా ఉన్నాయి, మనకు అసలు అదృష్టం అంటూ ఉందా, నేను అనుకున్నది సాధిస్తానా లేదా అని చెప్పేసి భావన చేస్తూ ఉంటారు. ఇలా అనుకున్నది నెరవేర్చడానికి కూడాను మనకి అరచేతిలో అదృష్టం సహకరిస్తుంది. అంటే హస్తసాముద్రికవేత్తను గనక మీరు సంప్రదిస్తే ఆయన మీకు తగిన సలహాను ఇవ్వటం జరుగుతుంది. అయ్యా, నీ యొక్క కోరిక నెరవేరాలంటే నువ్వు ఈ పని చెయ్యి, ఈ యొక్క విధి విధానాన్ని పాటిస్తే నీకు తప్పనిసరిగా ఆ యొక్క గ్రహచార గతుల రీత్యా, జన్మ జన్మాంతరాల యొక్క పుణ్యరీత్యా నీ కోరిక సిద్ధిస్తుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఒక అరచేతిని మనం పరిశీలన చేసినప్పుడు అన్నిటికన్నా మిన్నగా కనిపించేది ఈ యొక్క చూపుడు వేలు కింది భాగాన ఉన్న గురుగ్రహ మౌంట్. ఎవరికైనా సరే గురువు గనక బాగుంటే అన్ని విధాలా లాభదాయకమైన ప్రభావాలే వస్తాయి. గురువు గనక సరిగా లేకపోయినట్లయితే అనేక రకాలైన కష్టాలు పడాల్సి వస్తుంది. అంతేకాకుండా తాను అనుకున్నది ఒకటి, జరిగేది మరొకటిగా ఉంటుంది. అధికారుల మన్నన పొందాలన్నా, రాజకీయ లబ్ధిని సాధించాలన్నా, అదృష్టకరమైనటువంటి ప్రభావాలతో జీవితాన్ని గడపాలన్నా ఈ చూపుడు వేలు కింద ఉన్నటువంటి ఈ యొక్క మౌంట్ యొక్క ఎత్తు అత్యధికంగా ఉన్నట్లయితే అది తప్పనిసరిగా యోగాన్ని సిద్ధింపజేస్తుంది. అంతేకాకుండా ఈ గురు మౌంట్కి చాలా చక్కటి యోగవంతమైనటువంటి లక్షణాలు కూడా ఉంటాయి. ఈ గురు మౌంట్లో గనక చిన్న వలయం అర్ధచంద్రాకారంగా ఇక్కడ గనక ఏర్పడినట్లయితే వాళ్ళు విశ్వవిఖ్యాతిగాంచటానికి ఆస్కారం ఉంటుంది. అంటే గురువుగానో లేక ప్రవచనకర్తగానో లేక అతను సాధించిన రంగంలో విశిష్టవంతమైనటువంటి కృషిని చేసి అద్వితీయమైనటువంటి ప్రభావాన్ని అందరికీ పంచే వ్యక్తిగానో ఉంటాడు. గురు మౌంట్ కింద గనక అర్ధచంద్రాకారపు రేఖ గనక ఉన్నట్లయితే ఆధ్యాత్మిక సిద్ధి తప్పనిసరిగా కలిగి తీరుతుంది. జ్యోతిష్య శాస్త్రం, హస్త సాముద్రికం మొదలైన శాస్త్రాల పట్ల మక్కువ కలిగి అనేక మంది జీవితాలలో వెలుగును ప్రసాదించడానికి అతని యొక్క వాక్శుద్ధి పనిచేస్తుంది సుమా అని చెప్పేసి శాస్త్రవచనం. అందుకే ప్రతివాళ్ళు జ్యోతిష్కులు కాలేరు, ప్రతివాళ్ళు అససాముద్రికవేత్తలు కాలేరు, ప్రతివారికి వాక్శుద్ధి ఉండదు. ఈ గురుమౌంట్ కింద గనక అర్ధచంద్రాకారంలో సాలమన్ రేఖ గనక ఉన్నట్లయితే వాళ్ళు అన్న మాట నిజమై తీరుతుంది. వారు చెప్పిన వాక్కు వేదవాక్కులా ఉంటుంది. వారు గొప్ప ఖ్యాతిని సాధించటానికి ఆస్కారం కూడా ఎక్కువగా ఉంటుంది అంటుంది హస్తసాముద్రికం. అందుచేత ఆరోగ్యం కానివ్వండి, ధనం కానివ్వండి, ఇవన్నీ కూడాను మంచి యోగాన్ని కలిగింపచేస్తాయి. వాళ్ళకి ఒక మంచి శాస్త్రవేత్తగా కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు ఈ సాలమన్ రేఖ ఉన్నటువంటి అదృష్ట జాతకులు అని చెప్పేసి శాస్త్రం. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టంలో తెలుపుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.